దేశంలో విమాన సేవలు పెరుగుతున్న కొద్దీ ఎయిర్పోర్ట్లలో నానాటికి రద్దీ విపరీతంగా పెరిగిపోతుంది. డొమెస్టిక్, ఇంటర్నేషనల్ అనే తేడా లేకుండా ఏ విమానాశ్రయంలో చూసినా రద్దీ వాతావరణమే కనిపిస్తోంది. దీంతో ఎయిర్పోర్ట్ల మెయింటెనెన్స్ అనేది రోజురోజుకు కష్టమైపోతుంది. దీంతో ఎయిర్పోర్ట్ ఏజెన్సీలు టెక్నాలజీ వైపు దృష్టి సారించాయి. ఈ క్రమంలోనే ప్రయోగాత్మకంగా కొన్ని ఆటోమేటిక్ క్లీనింగ్ రోబోలను రంగంలోకి దింపాయి. తాజాగా అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో ఈ రోబోలు దర్శనమిచ్చాయి. ఎంతో శ్రద్ధగా, పొందికగా ఎయిర్పోర్ట్ ఫ్లోర్ను అద్దంలా క్లీన్ చేస్తున్న ఈ రోబోల గురించి అక్కడి అధికారులు పలు ఆసక్తికరమైన విషయాలు చెప్పుకొచ్చారు. ఒకసారి ఎయిర్పోర్ట్ మొత్తం మ్యాపింగ్ చేసి ఇస్తే చాలు, ఈ చిట్టి రోబోలు రోజంతా ప్రతి కార్నర్కి తిరిగి అలు పెరగకుండా క్లీన్ చేస్తూనే ఉంటాయట. అంతేకాదండోయ్, ఎయిర్పోర్ట్ లోపల ఎక్కడైనా చెత్త, ఖాళీ చేసిన మంచినీళ్ళ బాటిల్స్ కనిపిస్తే టక్కున వెళ్లి మనిషి మాదిరిగా ఏరి పారేస్తాయి. అంతేకాదు, ఎక్కడైనా ఫ్లోర్ తడిగా ఉంటే ఎవరు చెప్పే పని లేకుండా వెళ్లిపోయి చకచక ఆ ప్రాంతానికి వెళ్లి ఆ తడి ఆరిపోయే వరకు క్లీన్ చేసేస్తాయి. క్లీన్ చేసే సమయంలో ఎవరైనా ప్రయాణికులు అడ్డంగా వస్తే సెన్సార్ల సాయంతో గుర్తించి టక్కున ఆగిపోయి ఆ మనిషి వెళ్లిపోగానే నేరుగా పనిలో దిగిపోతుంది. ఈ రోబోల మేధస్సు ఎంత అంటే అవి పొరపాటును కూడా ఎయిర్పోర్ట్లో ఉన్న ప్రైవేటు దుకాణాలు, లీజుకు ఇచ్చిన ప్రదేశాల్లో అడుగే పెట్టవు. అది మా ఏరియా కాదు అన్నట్టుగా తనకు కేటాయించిన ప్రదేశానికే పరిమితమవుతాయి. ప్రయాణం హడావిడిలో ఎవరైనా కాయిన్స్, గోల్డ్, వాలెట్ లాంటివి పారేసుకుంటే వాటిని గుర్తించి ఏరి తీసుకుని వెంటనే ఎయిర్పోర్ట్ అథారిటీకి సమాచారం ఇస్తుంది. ఈ రోబోకు ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. తనలో ఛార్జింగ్ అయిపోతుంది అనగానే తనంతట తానే ఛార్జింగ్ పోర్ట్ వద్దకు వెళ్లి రీఛార్జ్ చేసుకుంటుంది. అలుపు సొలుపు లేకుండా 3 షిఫ్ట్లలో 24 గంటలు పనిచేసి ఎయిర్పోర్టును అద్దంలా ఉంచటమే ఈ రోబో ప్రత్యేకత. రోబోల వల్ల పని బ్రహ్మాండంగా జరుగుతున్నప్పటికీ ఇవి వచ్చాక ఎప్పటి నుంచో అక్కడ పనిచేసే 6 హౌస్ కీపింగ్ వర్కర్లకు పని లేకుండా పోయిందట. ఇప్పుడు ఆ 6 పని ఈ ఒక్క రోబో చేయటంతో వారందరినీ ఉద్యోగాల నుంచి తొలగించేశారట. రోబో రాకతో పని బ్రహ్మాండంగా జరుగుతున్నా ఆ 6 కుటుంబాలు ఇప్పుడు తిప్పలు పడటం చూస్తే ముందు ముందు ఈ రోబో ఇంకా ఎందరి ఉద్యోగాలకు ఎసరు పెడుతుందో అనే భయం కలుగుతోంది.